దాక్షాయిని, ఇది చూడు ఒకసారి. ఏంటి లైనర్ చూసుకో ఒకసారి. ఎలా ఎలా ఏంటి?
చూడు, ఇక్కడేమో కొంచెమే కనిపిస్తుంది, ఇక్కడ చాలా పెద్దగా కనిపిస్తుంది.
ఎలా చూసుకోవాలి? చూసుకో ఇప్పుడు ఒకసారి.
ఇలా నేను చూసుకున్నా.
ఎలా చూసుకో? ఇందులో చూసుకో, ఐలైనర్ ఇందులో చూసుకో, తెలుస్తుంది నీకు.
తర్వాత ఇక్కడ కూడా తర్వాత. అందుకనే ఎందుకు మేకప్ వేస్తా అన్నావు అసలు?
నువ్వు కదా వచ్చి వింగ్ కావాలి వింగ్ కావాలన్నావు.
ఫస్ట్ ఇది బ్యాగ్ తెస్తే
నీకు ఫోటో తీసి చూపిస్తా నాకు. ఆగు ఆగు, ఫోటో ఇగో చూసుకో, ఇలా చూసుకో. ఓకేనా?
నేను నాకు అర్థం కాదు.
అర్థం అవ్వదమ్మా అది. ఏడిస్తే మొత్తం అంటుకుపోతుంది.
ఇక్కడ ఉందమ్మా, ఇక్కడ ఉండాలి కానీ ఇక్కడ ఎందుకుంది? ఇక్కడ ఉంది, ఇక్కడ లేదు.
ఏడిచావంటే మొత్తం. అవునా? ఏంటి దాక్షాయిని, సెల్ఫీ తీసుకుందామా? ఓకే, మ్యాచ్ అవుతుంది. అబ్బో
చేసావా? ఇక్కడ ఇక్కడ.
ఓ సూపర్ అమ్మలు, చూసుకో. హ్యాపీయా?
Singer geetha madhuriకి ఇద్దరు పిల్లలు. పెద్దమ్మాయి పేరు దాక్షాయణి ప్రకృతి. చూశారు కదా దాక్షాయణి ప్రకృతి singer geetha madhuriని ఎలా ఏడిపిస్తుందో. కూతురున్న అమ్మ కష్టాలు మీకేం తెలుసు అంటూ singer geetha madhuri షేర్ చేస్తున్న ఈ బ్యూటిఫుల్ వీడియోస్ ప్రస్తుతం సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. మరి ఆ వీడియోస్ మీకు ఎలా అనిపించాయో కామెంట్స్లో చెప్పండి.